కొందరు తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడుతారు. మన బంధువుల క్షేమ సమాచారం గురించి ఎంత ప్రేమ ఉన్నట్లుగా అడుగుతుంటారు. కాసింత ఓదార్పు అనిపిస్తుంది. వారు తీయటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తారు. అలాంటి వాళ్ళు మన చేత పనులు చేయించుకుంటారు. కానీ మనకు వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు అదే తీయటి మాటలతో తప్పించుకుంటారు. కానీ నిజాయితీ పరుడు లేని ప్రేమను నటించడు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం చెయ్యడు. తమ సహాయం చెయ్యలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా మాట్లాడడు. తనకు వీలు ఉన్నంత సహాయం చేస్తాడు, లేదా మౌనంగా ఉండిపోతాడు. మనసు బలంగా ఉండాలంటే నేర్చుకోవాల్సిన నిజాలు. అందరూ మనల్ని అర్థం చేసుకోరు. అర్థం చేసుకునే వాళ్ళే మనవాళ్ళు. మౌనం బలహీనత కాదు, అది అనుభవం గుర్తు. నొప్పి మనల్ని కూల్చదు, గట్టిగా నిలబెడుతుంది. ఒంటరితనం శిక్ష కాదు, స్వయంగా ఎదగడానికి అనుభవం. అవకాశం మన విలువ మనమే గుర్తించాలి. చివరికి మనతో ఉండేది మన ధైర్యమే. సత్యాన్ని దాచడం అంటే విత్తనాన్ని భూమిలో దాయడమే. అది ఎప్పటికైనా భూమి పొరలు చీల్చుకొని వచ్చి మరి తన ఉనికిని చాటుకుంటుంది. మన అనుకున్న వారిని పలకరించాలి అంటే ఉండాల్సింది సమయం కాదు, మనసు. మనసు ఉంటే సమయం ఖచ్చితంగా ఉంటుంది. కష్టాలు మనకి చాలా దగ్గర చుట్టాలు. పండక్కి వచ్చిపోయే చుట్టాల వస్తుంటాయి, పోతుంటాయి. వచ్చిన చుట్టాలకి కష్టాలకి మర్యాదలు చేసి పంపిస్తే సరిపోద్ది. పరిస్థితులు ఎలాంటి వ్యక్తినైనా మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగాను మార్చేస్తాయి. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడు ఒకేలా ఉంటారని ఎవరిని అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకొని బాధపడడం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా. అబద్ధాలు మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైన నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమ మార్గం. ఒక్కోసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేమీ నిన్ను గెలిపించలేనప్పుడు ఓర్పు, సహనం మాత్రమే నిన్ను గెలిపించగలవు. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారు కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. కుటుంబం అంటే అందమైన తోట. అందులో ప్రేమానురాగాలు అని నీరు పోస్తేనే ఆ బంధాలు పచ్చగా ఉంటాయి. ప్రాణం పోతే తిరిగి రాదు అనే నిజం మనకు తెలిసిన మనిషి చనిపోగానే తిరిగి రమ్మని, బతికి రమ్మని శవం మీద పడి గుండెలు బాదుకొని బోరున ఏడుస్తాం. అంత ప్రేమ మనిషి బ్రతికుండగా చూపించరు. ఎందుకని? జీవితం అనే నాటకరంగంలో మనిషికి స్వార్థం పెరిగింది. పైకి మాట్లాడేది ఒకటి, లోపల ఉండేది మరొకటి. గుర్తుంచుకో మిత్రమా.